యావిధిగా ఆన్వాయి ప్రకారం ఎప్పుడైతే మనకు చేసే ముందు మనం పూర్ణమల్లె గుడి నుంచి స్టార్ట్ చేస్తాం గెలిచిన తర్వాత మండలానికి రామసం ఉండడానికి వచ్చే ముందు వాడు ఏ కార్యక్రమం చేసే ముందు పూర్ణమల్లె గుడికి వచ్చి అందరూ కలిసి కులమతాలు అతీతంగా వర్ణాల అతీతంగా మనము అందరం కట్టుబడి ఉన్నాము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము సంక్షేమమే చే ధ్యేయంగా పనిచేస్తున్నాము మంచి మానవత్వ నిర్మాణమే మన బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నాతో కలిసి ఇచ్చేసిన మా నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ుకొని మన ముందు ఇంకా రామసమ వచ్చేసిన ప్రతి ఒక్కరికి అదేవిధంగా ఉద్యోగం నుంచి వచ్చేసిన మనసేకి వాళ్ళ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళు ఎప్పుడు మేము వస్తే కూడా ఇక్కడ మా గురించి స్వాగతం కలుగుతున్నాం వాళ్ళ స్వాగతానికి మేము ఎందుకు కృతజ్ఞతలు పిల్లలు